ముందు వరకు తెలుగులో అపజయమెరగని దర్శకుల లిస్టులో ఉండేవాడు koratala shiva. అయితే మెగా మల్టీ స్టారర్ ఆచార్య కొరటాల కిట్టిలో ఫస్ట్ ప్లేస్ తీసుకొచ్చింది. సినిమా అంటేనే టీం వర్క్. మరి ఎక్కడ తేడా కొట్టిందో తెలియదు కానీ ఆచార్యతో koratala shiva ఎన్నో విమర్శలు కూడా ఎదుర్కొన్నాడు. మళ్ళీ ఇప్పుడు దేవరతో ఫుల్ ఫామ్ లోకి వచ్చేందుకు సిద్ధమవుతున్నాడు. ఆచార్య విషయంలో జరిగిన తప్పులను సరిదిద్దుకుంటూ దేవరతో పాన్ ఇండియా హిట్ కొట్టేందుకు రెడీ అవుతున్నాడు. South India star directors list లో ముందు వరుసలో నిలిచే దర్శకుడు శంకర్. 2018లో రజనీకాంత్తో 2.0 తర్వాత ఇప్పటి వరకు కొత్త సినిమా విడుదల చేయలేదు. అయితే ఈ ఏడాది చాలా తక్కువ సమయంలోనే రెండు సినిమాలను ఆడియన్స్ ముందుకు తీసుకురాబోతున్నాడు శంకర్. ఇక తన గత చిత్రం 2.0 ఆశించిన విజయాన్ని సాధించకపోవడంతో శంకర్ ఇప్పుడు తన ఆశలన్నీ ఇండియన్ 2 గేమ్ చేంజర్ పైనే పెట్టుకున్నాడు. అలా వైకుంఠపురం చిత్రంలో ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ అందుకున్న మాటల మాంత్రికుడు trivikram srinivas కు గుంటూరు కారం మిశ్రమ ఫలితాన్ని అందించింది. దీంతో ఇప్పుడు త్రివిక్రమ్ కూడా తన అప్కమింగ్ మూవీతో మళ్ళీ ఫామ్ లోకి వచ్చేందుకు రెడీ అవుతున్నాడు. ఇప్పటికే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో నాలుగవసారి కలిసి పనిచేయడానికి సినిమా కూడా అనౌన్స్ చేశాడు. ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. ఒకవేళ బన్నీతో సినిమా ఆలస్యమైతే ఈ లోపు ఎనర్జెటిక్ స్టార్ రామ్ తో సినిమా చేయనున్నాడట మాటల మాంత్రికుడు trivikram srinivas. తొలి సినిమా రన్ రాజా రన్ తో మంచి హిట్ కొట్టిన సుజీత్ కి second movie Saaho biggest flop ఇచ్చింది. అయితే ఈ మూవీతో స్టైలిష్ ఫిలిం మేకర్ గా ప్రశంసలు పొందాడు. అదే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో ఓజీ సినిమా చేసే ఛాన్స్ అందించింది. ఇప్పటికే కొంత భాగం చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఓజీ సినిమాని ఈ ఏడాది సెప్టెంబర్ 27న రిలీజ్ కు రెడీ చేస్తున్నారు. సాహోతో అందుకోలేని ఘన విజయాన్ని ఓజీతో సంపాదించాలనుకుంటున్నాడు సుజిత్.